ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నాయి? మనతో మాట్లాడడానికి Christian regional minority chairman David Manohar గారు మనతో ఉన్నారు. వారి మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి, ఎన్నికలకు సంబంధించి పొత్తుల పైన కూడా ఒక కీలక ప్రకటన అయితే చేశారు. Chandrababu Naidu, Pawan Kalyan, B J P party వీళ్ళందరూ కూడా కలిసి జగన్మోహన్ ఓడిస్తామంటున్నారు. ఏం చెప్తారు?
రోజు నిజంగా ప్రజా సంక్షేమాన్ని అందించే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్తాను ఉన్నాం. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరి పొత్తు లేకుండా ప్రజా సంక్షేమాన్ని మేము ఆ మనసులో పెట్టుకొని ప్రజలకు ఏదైతే నవరత్నాల పథకం ద్వారా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మేనిఫెస్టోని తొంభై తొమ్మిది శాతం మేము పూర్తి చేసుకొని ఎన్నికల్లో ఎటువంటి పొత్తు లేకుండా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు chandrababu Naidu ఒక వ్యూహకర్త. ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టాలని, ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీయాలని అటునుంచి బీజేపీ పార్టీని పొత్తు తీసుకొని వస్తున్నాడు. అటునుంచి సిపిఐ, సిపిఎం, ఇంకా జనసేన ఎన్నో పార్టీలు పొత్తు తీసుకొని వస్తూ అతని యొక్క ఉద్దేశం ఏంటంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ప్రజలకు సంక్షేమం అందకుండా చేయాలి అనే ఆలోచనలు అతను చేస్తూ ఉంటే ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మన పార్టీ ద్వారా సంక్షేమం పొందిన వాళ్ళు కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ఏ పార్టీకి సంబంధం లేకుండా వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు తెచ్చిన సంక్షేమ పథకాలే రేపు పొత్తులు లేకుండా మేము గెలవడానికి చిహ్నాలుగా మారుతూ ఉన్నాయి. ఈరోజు గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటరీ వ్యవస్థ కావచ్చు, ఈ రెండు పటిష్టమైన పునాదుల్లాగా వైఎస్ఆర్సీపీ కుటుంబాలకు సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నాయి. ఇంత మంచి చేశాం, ఇంత సంక్షేమం ప్రజలకు అందించాం కాబట్టి పొత్తులతో మనకి సంబంధం లేదు, పొత్తులతో మనకి అవకాశం లేదు అని చెప్పి మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు chandrababu Naidu వేసి ఎత్తుగడలు చూస్తూ ఉంటే అతని యొక్క ఉద్దేశం ఏమిటంటే రాష్ట్ర ప్రజలు మభ్య పెట్టాలి. గతంలో నవరత్నాలు అని చెప్పి తొమ్మిది పథకాలు మేము ఇస్తే ఇప్పుడు ఆరు గ్యారంటీలు అంటూ మేము ఇచ్చిన తొమ్మిదిని మూడు కట్ చేసుకొని ఆరు పెట్టుకొని ఇంకా పొత్తుల కోసం తిరుగుతూ ఉన్నాడు. ఎలక్షన్ టైం దగ్గర పడతా ఉంది. ఎవరిని ఇంకెవరిని తెచ్చుకోవాలో, ఇంకెంతమంది తెచ్చుకో అర్థం కాక తాడేపల్లి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి తాడేపల్లి, తాడేపల్లి నుంచి హైదరాబాద్ pawankalyan కోసం రామోజీరావు దగ్గరికి తిరగటం మానేసి ముందు ఎలక్షన్ ప్రచారం స్టార్ట్ అవుతుంది. ఏదో క్లారిటీ తీసుకొని వెనక్కి రమ్మని చెప్పి పిలుస్తా ఉన్నాను నేను.
వైఎస్ఆర్సీపీ పద్నాలుగు వసంతంలో అడుగుపెట్టింది. ఎన్ని సవాలు ఎదుర్కొని ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన జగన్మోహన్ రెడ్డి తీరు గురించి ఏం చెప్తారు?
నిజంగా జన సంక్షేమాన్ని అందించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టిన తర్వాత వైఎస్ఆర్సీపీ యొక్క పద్నాలుగు సంవత్సరాలు అటు పోట్లు, కష్టాలు, విమర్శలు ఏమండి ఇప్పటికి కూడా ప్రజలకు సంక్షేమం అందిస్తూ ప్రజలకి అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, జగనన్న జగనన్న చేదోడు, జగనన్న చేయూత, ఇంకా రైతన్న నేస్తం, కాపు నేస్తం, ఇటువంటి సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పటికీ ఇవన్నీ సంక్షేమాలు కాదు, ఇవన్నీ కేవలం కల్పితాలే అంటూ ఇప్పటికీ మా మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఈ వైఎస్ఆర్సీపీ కుటుంబము భయపడే కుటుంబం కాదు, ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులకు ఎదురీదే కుటుంబం. కాబట్టి పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రంలో మా పార్టీని మేము కంచుకోటలా కాపాడుకుంటూ వచ్చాం. పవన్ కళ్యాణ్, నువ్వు పార్టీ పెట్టి పది సంవత్సరాలు అయింది. కనీసం నువ్వు పార్టీ పెట్టిన ఆ నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే నీ పార్టీ అనౌన్స్ చేసావో ఆ ఆ యొక్క ప్రాంతంలో కూడా నీకు కనీసం ఎలక్షన్ కమిటీ లేదు, ఎన్నికల కమిటీ సభ్యులు లేరు, ఎలక్షన్ పోర్ట్ఫోలియో బూత్ కమిటీలు లేవు. ఈరోజు మా పార్టీ పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని రాష్ట్రంలో విజయ బావుట ఎగరేయడానికి మరొకసారి సిద్ధమని చెప్పడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. ఈ పద్నాలుగు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ కుటుంబాన్ని వారి భుజస్కంధాల మీద మోసిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి అక్క చెల్లెమ్మకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ సంబంధించి గతంలో ఇరవై నాలుగు స్థానాలు పోటీ చేస్తారంటూ ప్రచారం జరిగింది. ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాలకే పరిమితం అవడం అంటే గతంలోనే జనసేన చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా ఈ రోజు కూడా జనసేన పార్టీ స్థితిగతులు ఎట్లా ఉన్నాయి?
నిజంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి సార్. ఆ వ్యక్తిని వెన్నుపోటు పొడవాలని చంద్రబాబు నాయుడు చేసిన హైడ్రామా స్కెచ్ ఇది. ఏమయ్యా, మామనే వెన్నుపోటు పొడిచినాడు పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్ రామారావుని వెన్నుపోటు పొడిచినాడు. ఎటువంటి ఎటువంటి కుటుంబం, కుల, బంధువు నేపథ్యం లేని నిన్నెందుకు ఎన్నుపోటు పొడవడు? కేవలం నారా లోకేష్ యొక్క రాజకీయ భవిష్యత్తుకి పవన్ కళ్యాణ్ అడ్డం వస్తాడేమో, జగన్మోహన్ రెడ్డి అడ్డం వస్తే జగన్మోహన్ రెడ్డి తొక్కే దమ్ము చంద్రబాబు నాయుడుకి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని టచ్ చేస్తే కర్రకట్ట మీద ఉన్న నీ కళాక్షేత్రం పడిపోయింది చూసావా, రెండోసారి నీ ఇల్లు పడిపోద్ది. అందుకని భయపడిపోయి ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వెన్నుపోటు పొడిచాడు. ఎలా అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే సీట్ ఇస్తే రేపు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి వచ్చి ఎక్కడ మంత్రి అడుగుతాడా, ఎక్కడ ఇంకో మంత్రి అడుగుతాడా, ఎక్కడ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పైకి వెళ్ళిపోతాడా, ముఖ్యమంత్రి ఆరు నెలలు రెండు నెలలు మూడు నెలలు ముఖ్యమంత్రి అడుగుతాడేమో అని భయపడి ఆ జనసేన పార్టీని అణిచివేయటం కోసం నువ్వు పొత్తు పెట్టుకున్నావు. ఫస్ట్ సగానికి సగం నీకు యాభై సీట్లు ఇస్తారన్నావు, తర్వాత ముప్పై సీట్లు అన్నావు, తర్వాత మరలా ఇప్పుడు ఇరవై నాలుగు అన్నావు, ఇప్పుడు ఇరవై ఒకటికి దిగజారిపోయావు. రాబోయే రోజుల్లో ఒకవేళ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు గెలిచి అసెంబ్లీలోకి వచ్చినా మీరెవరండి అని అడగగలిగిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. కాబట్టి జనసేన పార్టీ క్యాడర్ బల బల బలహీనం చేయటం కోసం గతంలో ఎన్టీ రామారావుని నువ్వు ఎలాగైతే బలహీనం చేసావో, తెలుగుదేశం పార్టీని ఎలాగైతే అమ్ముకోబోయావో, ఈరోజు పవన్ కళ్యాణ్ని నేరుగా తాకట్టు పెట్టాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు పవన్ కళ్యాణ్ పార్టీ కోసం కష్టపడిన నాయకులు, పవన్ కళ్యాణ్ పార్టీ భుజాల మీద మోసిన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ కోసం కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టిన ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబంలో చేరుతున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కుటుంబము ఏ పార్టీకి పొత్తుగా లేదు, ఎవరి మోచేతులు నీళ్ళు తాగట్లేదు, ఎవరికి మేము బానిస బతుకు బతకవలసిన అవసరం లేదు. అటు మోడీకి బానిస బతుకు బతకాలి, ఇటు చంద్రబాబు నాయుడుకి బానిస బతుకు బతకాలి, రేపు ఇంకే పార్టీ అయినా పొత్తుకొస్తే ఆ పొత్తులో ఉన్న వాళ్ళకి బానిస బతుకు బతకాలి. కాబట్టి ఈ బానిస బతుకు బతికి కర్మ మాకెందుకని జనసేన పార్టీని విడిచిపెట్టి వైఎస్ఆర్సీపీ కుటుంబంలో చేరుతా ఉన్నారు.
వచ్చి వస్తున్న స్పందన అక్కడ ఎలా ఉంది సార్ ఇన్ఛార్జ్ వెంకటేష్ గారు?
ఖచ్చితంగా చీరాల నియోజకవర్గంలో కరణం బలరాం కుటుంబానికి ప్రకాశం డిస్టిక్లో ఒక మంచి బ్రాండ్ అంబాసిడర్. ఎందుకంటే గతంలోనూ కరణం బలరాంని ప్రకాశం టైగర్ అని పిలిచేవాళ్ళు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో చీరాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడానికి ఇటు కరణం బలరాం వర్గం, ఇటు వెంకటేష్ వర్గం, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ వర్గం, ఈ మూడు వర్గాలు ఏకమై రేపు చీరాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక మంచి గిఫ్ట్ ఇస్తామని చెప్పి చెప్తున్నాం.
వెంకటేష్ గారి గురించి ఏం చెప్తారు? ఆయన వ్యక్తిత్వం కానీ ఆయన ఉండే ప్రజల మమేకమయ్యే విధానం.
కరణం వెంకటేష్ గారు ఒక యువనేత. ఈరోజు యువత ఎలా ఉంటాడు, ప్రజలకి అందుబాటులో ఉంటాడు, ప్రజా సంక్షేమంలో ముందుకెళ్తా ఉంటాడు. అటువంటి ముందు నుంచి కరణం బలరాం గారి కుటుంబ నేపథ్యం నుంచి వాళ్ళ రాజకీయ కుటుంబమే కాబట్టి ప్రత్యేకంగా రాజకీయం నేర్చుకోవాల్సిన లేదు. ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా నడుచుకోవాలో అన్నీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా వెంకటేష్ బాబు గారు అయితే చీరాల నియోజకవర్గానికి కొంచెం సంక్షేమం అందిస్తాడు, యువకుడు కాబట్టి కొంచెం ఉపయోగపడతాడు అనే ఉద్దేశంలో జగన్మోహన్ గారు ఆలోచించి చీరాల నియోజకవర్గ స్థానాన్ని వెంకటేష్ బాబుకి ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా వెంకటేష్ బాబు గారికి ఇస్తారు. ఖచ్చితంగా పార్టీ కేడర్తో పాటు వెంకటేష్ బాబు గారు కలిసి పనిచేసి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనించే విధంగా నడిపిస్తారని చెప్పి నమ్ముతా ఉన్నాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.